పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Allu Arjun arrest, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇవన్నీ కలిపి మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఒకటే అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇచ్చాయి. అయితే ఏపీ deputy cm pawan kalyan ని అల్లు అర్జున్ కలిశారా లేదా, ఈ అంశం పైన ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి న్యూస్ కనిపిస్తుంది. ఎందుకు? ఒకవేళ కలిసి ఉంటే ఈ పార్టీకి ఒక క్లారిటీ వచ్చి ఉండేది, కనీసం ఫోటోలైనా వచ్చిండేది. కానీ కలవలేదు. pawan kalyan అక్కడి నుంచి అల్లు అర్జున్ అరెస్టు విషయం తెలిసిన వెంటనే ఆగమేఘాల మీద హైదరాబాద్ బయలుదేరారనేటువంటి సమాచారం కూడా వచ్చింది. కానీ ఆయన ఆదివారమే అధికారిక కార్యకలాపాల కోసం మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయారు. సో ఏం జరిగింది ఈ గ్యాప్లో, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
Mega family plus Allu family అన్ని అరమరికలు పోయి ఒకటైనటువంటి సందర్భంగా చెప్తున్నారు. పైగా అల్లు అర్జున్ స్వయంగా కారు డ్రైవ్ చేసుకొని విత్ ఫ్యామిలీ మెగాస్టార్ కుటుంబాన్ని పలకరించారు, నాగబాబు గారిని పలకరించారు. మూడో వ్యక్తి pawan kalyan గారిని మిస్ అయ్యారు అని అనుకుంటున్నారు. మిస్ అయ్యారా నిజంగానే? అసలు ఏం జరిగింది?
అంటే మిస్ అవ్వటం అనేది ఏం లేదండి. ఆయనకి ఇప్పుడు ఖాళీగా ఏం లేడు కదా. గౌరవప్రదమైన చాలా ప్రధానమైన పోస్టులో డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అనేక సమస్యలు ఆయన చుట్టూ ఉంటాయి. రాష్ట్రాన్ని మీకు తెలుసు, గత ఐదు సంవత్సరాలు ఎంత విచ్ఛిన్నకరమైన పరిస్థితిలో ఉందో. ఈ ఆరు నెలలు పాలన ఆరు నెలల పాలన ఇప్పుడిప్పుడే గాడిలో పెడుతున్నారు. ఒకవైపు గ్రామాలు పంచాయతీలు కనెక్టివిటీ చేయటం, రోడ్లు చేయటం, లేకపోతే పోలవరం పూర్తి చేయడానికి టైం బౌండ్ పెట్టుకోవటం, రాజధాని, ఇవన్నీ కూడా ఒక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వర్క్లో లోకేష్ గారు కొంత పాత్ర, చంద్రబాబు నాయుడు గారు కొంత పాత్ర, pawan kalyan గారు కొంత పాత్ర. ఈ ఇంపార్టెంట్ కదా. మనం చూసాం కలెక్టర్ కాన్ఫరెన్స్ వరుసగా రెండు రోజులు జరిగింది కూడా చూసాం. కలెక్టర్లకు దశ దిశ నిర్దేశించారు. ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు అన్నీ చెప్పేవాడు, అన్నీ తానే. అటువంటిది is deputy సీఎంగా ఇద్దరు కూడా చాలా చక్కగా ఐఏఎస్ ఐపీఎస్లు ఎలా ఉండాలా, పరిపాలన మీద మీరు ఏ విధంగా దృష్టి పెట్టాలా, లా అండ్ ఆర్డర్ని ఎలా పెట్టాలనేది చక్కగా చూసాం. ఆ రెండు రోజులు చూసిన తర్వాత మనం అందరూ అనుకున్నట్టుగా అల్లు అర్జున్ కోసం డైరెక్ట్గా బయలుదేరారు అని చెప్పన్నారు. ఓకే, అల్లు అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సీఎంతో మాట్లాడుండొచ్చు, ఏదన్నా జరిగి ఉండొచ్చు. అది తీసేస్తే ఆయన ఇప్పుడు ఇమ్మీడియట్గా అరెస్ట్ అవ్వటం, పన్నెండు గంటలు జైల్లో ఉండటం, ఆ తర్వాత ఉదయాన్నే వచ్చి ఆయనకి థాట్స్ నుంచి ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తదుపరి సురేఖ గారు ముందు రోజు చిరంజీవి గారు కలిశారు ఫ్యామిలీ, తర్వాత సురేఖ గారు మిగతా అందరూ వెళ్ళారు. తోటి నటినట్లు అందరూ కూడా ఆల్మోస్ట్ వెళ్ళారు. వెళ్ళిన సమయంలో ఈ సమయంలో పవన్ గారు వెళ్ళి కలుస్తాడని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఆయన ఫ్యామిలీ కూడా ఇక్కడే హైదరాబాద్లో ఉండటం వల్ల ఫ్యామిలీ పిల్లల్ని చూసుకొని వెను వెంటనే తెలుగు భాషా సంయుక్త రాష్ట్రాలకు పితామహుడు పొట్టి శ్రీరాములు గారు, ఆయన యొక్క ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది. ఆయన అంటే మొదటి నుంచి కూడా అనేక సందర్భాల్లో ఆయనకంటే మనం గొప్ప వాళ్ళం కాదు, యాభై ఎనిమిది రోజులు ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి, అటువంటి ఇది మీద మనం నిలబడ్డాం అనేది ఓ తెలుగు వాళ్ళ కోసం ఒక రాష్ట్రం ఏర్పడాలనే కాంక్ష ఆయన నుంచి వచ్చిందని చెప్పి చెప్పిన సందర్భం మనం చాలాసార్లు చూసాం. అటువంటి వ్యక్తులు మనం గుర్తుంచుకోవాలండి. తర్వాత అటువంటి ఫంక్షను ఆయన బలిదానం ప్రజల కోసం ఇచ్చారు కదండి. ఒకప్పుడు చెన్నైలో కూడా మనల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమన్నప్పుడు ఇవన్నీ కూడా మనం చూసాం.
అవును,
అది ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ వచ్చి ఏమంటే అక్కడికి వెళ్ళటం అనేది యాజ్ ఏ ప్రోటోకాల్ ప్రకారం అన్నీ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఆయన వెళ్ళలేకపోయాడు అనుకోండి, ఈరోజు రేపు వెళ్ళి pawan kalyan గారిని అల్లు అర్జున్ని కలవచ్చు.
కలవచ్చు, కలిసే అవకాశం ఉంటుందా?
ఎందుకంటే ఆయనకి కలిసే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే ఒకవైపు ఆమె చనిపోయింది రేవతి, వాళ్ళ కుమారుడు చావు బతుకులు పన్నెండు రోజుల నుంచి కోమాలు ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సంబంధించిన మహిళా కమిషన్ వెళ్ళి కలిసి వచ్చారు, మంద మందా కృష్ణమాదిగ కలిసి వచ్చారు. ఈయన కూడా ఎమోషన్స్ నేను కలవలేకపోతున్నాను కొన్ని కారణాల వల్ల అని తీవ్రమైన ఆందోళనలో ఉన్నానని చెప్పి ట్వీట్ చేశాడు అల్లు అర్జున్ గారు కూడా.
అవును,
ఈ సందర్భంలో ఇది ఒకవైపు పరామర్శించాల్సిన సమయం ఉన్నది. అదే సమయంలో ఒక ఈ సినిమాకు ఒక బాసటగా నిలబడి టికెట్ల రేటు పెరగటానికి కావచ్చు, స్పెషల్ స్టో షోస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇక్కడ ఒక తొక్కిసలాట్లో ఇది జరిగింది కానీ ఇన్సిడెంట్ ఏపీలో ఎక్కడ ఇది జరగల, జరగకుండా చిన్న చిన్న చెదురుమదురు సంఘటన జరిగినా ఒకవైపు నాగబాబు గారి సందేశం కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, ఒకవైపు pawan kalyan గారు ఇచ్చిన ఇది ఈ సినిమాకి బూస్ట్ అయింది.
అవును,
కాబట్టి ఆ విధంగా ఆ రోజు నిర్మాతలు వాళ్ళు వెళ్ళారు, మా పవర్ స్టార్ వల్లే ఇదే జరిగిందని చెప్పారు. కాబట్టి ఒకే ఒక వ్యక్తి చెప్పండి ఎవరు, ఈయనే. ఈయన స్వయంగా వెళ్ళి బాబా ఇచ్చిన మోరల్ సపోర్ట్కి అక్కడ విజయవాడ వెళ్ళి అమరావతి కానీ వెళ్ళేసి కలిసే అవకాశం ఈ రెండు మూడు రోజుల్లో ఉందనేది చాలామంది అంటున్నారు. అదే జరిగితే మంచిగా ఇక మెగా ఫ్యామిలీకి మీరన్నట్టు చిరంజీవి గారిని ఫ్యామిలీతో కలిసి వెళ్ళటం, ఎందుకంటే మెగా ఫ్యామిలీ కదా, ఈ ఎరమరికలు ఉన్నాయని చెప్పి చాలా ఉన్నాయి.
అవును అవును
ఇది సద్దుమణిగింది, మెగా అండ అల్లుకి ఉంది అనేది అర్థమైంది.
అవును.
తర్వాత నాగబాబు గారికి వెళ్ళి కలవటం, ఇక మిగిలింది మీరు అన్నట్టు
సో ప్రత్యేకంగా నాగబాబు గారిని కలవడం కూడా ఆసక్తికరంగా ఉంది అది.
ఆసక్తికి, ఎందుకంటే రేపు
అయితే ఒకటి ఇప్పుడు సక్సెస్ మీట్లో వాటిలో కూడా pawan kalyan గారికి ఇచ్చే క్రెడిట్ ఇచ్చారు. సో అది చాలా వరకు సమస్య పోయింది అని అందరూ అనుకున్నారు.
అవును అవును
కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్స్టెంట్గా pawan kalyan గారు రియాక్ట్ అవగానే బహుశా కలుస్తారు అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు.
అవును
సో అంటే కలవకపోవడానికి ఏమైనా రీజన్ ఉందా, లేదంటే అంత సెటిల్ అయిపోయింది, ఓకే బయటకు వచ్చారు కాబట్టి కూల్ అనుకొని ఆయన?
ఇక్కడ ఇక్కడ కేశవ్ గారు అదేం లేదు, రీజన్ ఏం లేదు. కొంతమంది కొన్ని ఛానల్ వాళ్ళు ఉత్సాహంతో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆల్రెడీ కలిశాడు బయలుదేరాడు అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి ఉన్న పాత ఫోటోలు రకరకాలు వేసుకుంటున్నారు.
ఓకే.
ఎవరి యాంగ్జైటీ వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది, ఆ విధంగా వేసుకుంటారు తప్పితే ఆయన ఆయనకి ఏది ప్రయారిటీ అనేది అది చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆయన రాజకీయాలు బీజేపీ ఎన్డీఏలో కీలక పాత్ర ఉన్నాడు.
అవును
ఒకవైపు రేపు తమిళనాడు ఎలక్షన్ అంటున్నారు, బీహార్ అంటారు, ఢిల్లీ అంటున్నారు, మహారాష్ట్రలో కూడా మనం చూసాం పవన్ రోల్ ఎలా ఉందనేది.
అవును అవును
కాబట్టి అనేక బాధ్యతలు ప్రీ ప్రీ ప్లాన్డ్గా ప్రోగ్రామ్స్ ఉంటాయి. మరి అవి కాదని చెప్పేసి ఇక్కడే ఉండి అల్లు అర్జున్ కలిసే ఇది కాదు కదా.
అవును అవును అవును.
కాబట్టి ఆ విధంగా మనం చూడాలి తప్పితే
సో ఆయన పక్కగా విజయవాడ వెళ్తారు, విజయవాడ వెళ్ళి
డెఫినెట్గా వెళ్ళి కలిసే అవకాశం, ఎందుకంటే ఆయన అక్కడే ఎక్కువగా ఉంటున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళి కలిస్తే కనుక మీరు అన్నట్టు ఈ రెండు అన్నదమ్ములు మెగా ఫ్యామిలీ, ఆయన కూడా రేపమాపు ఇరవై ఆరో తారీఖు అంటున్నారు నాగబాబు గారి ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటున్నారు.
అవును
ఆయన కూడా మంత్రి, ఆయన మంత్రి అయితే ఆ ఇంట్లో ముగ్గురు కూడా మంచి పొజిషన్లో అయినట్టే. ఆయన సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు చిరంజీవి గారు, మనం చూసాం.
అవును
ఈయన కూడా మినిస్టర్ అయితే ఆల్రెడీ ఐదు శాఖలు చేస్తున్న ఉప ముఖ్యమంత్రిగా ఇక అంజలిదేవి గారికి ఇంక అంతకంటే ఏం కావాలి.
అవును.
ఆ తల్లికి ముగ్గురు కూడా మంచి ప్రయోజకులుగా చూసుకోవచ్చు.
అవును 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 అవును
కానీ ఏదేమైనా కానీ తెలుసుకొని అల్లు అర్జున్ అనే వ్యక్తి మీద ఉన్న యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విమర్శలు వెల్లువెత్తిని అది తెలుసుకొని తనకు తాను తగ్గించుకొని మెగా అండ మెగా లేనిదే మేము లేవు అనే ఆ ఇది ఆలోచన అనేది అందరిలో వచ్చింది. కాబట్టి ఈ అరమరికలు ఈ ఇద్దరి మధ్య తగ్గినాయి అని మనం అనుకోవాలి.
Right right thank you Chandra Srinivas గారు విశ్లేషణ అందించారు. ఇది pawan kalyan గారు అధికారిక షెడ్యూల్స్లో బిజీగా ఉండడం, అలానే ఇమీడియట్గా అల్లు అర్జున్కి రిలీఫ్ దక్కడం అనేది కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు మెగా బ్రదర్స్ ఇద్దరిని కలిసినటువంటి అల్లు అర్జున్ ఖచ్చితంగా విజయవాడ వెళ్ళి అక్కడే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యేటువంటి అవకాశం, ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో ఆయన వరుస అధికారిక కార్యకలాపాల్లో ఉన్నారు కాబట్టి ఆదివారమే విజయవాడకి బయలుదేరి వెళ్ళిపోయారు. సో ఒకటి రెండు రోజుల్లో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్తో ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.